మిమ్మల్ని ఆశ్చర్యపరిచేలా ఒక నిజం చెప్పనా? ఇక్కడ కనిపిస్తున్న ఫోటోను చూస్తే ఏమనిపిస్తుంది మీకు? ఇది ఒక పురాతన ఈజిప్ట్ Great Pyramid. నాలుగు వైపులుగా ఉండే ఒక సరళమైన నిర్మాణం అనుకుంటున్నావా? అయితే ఇది విన్నారంటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. నిజానికి ఈ Great Pyramid నాలుగు వైపులుగా కాకుండా 8 వైపులుగా ఉంటుంది. అవును, ఇది నిజం. దాని ప్రతి వైపు మధ్య భాగం లోపలికి కొద్దిగా వంగిపోయినట్టు ఉంటుంది చూడండి. అంటే ప్రతి వైపు రెండు భాగాలుగా విడిపోతుంది. ఇలా చూస్తే మొత్తం పిరమిడ్ 8 పక్కల ఆకారంలోకి మారుతుంది. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, ఇలా ఈ 8 పక్కల ఉన్న రహస్యం సాధారణంగా ఎవ్వరికీ కనిపించదు. అది కనిపించాలంటే ఆకాశం నుంచి ప్రత్యేకంగా ఎడారి సూర్యుడి కాంతిలో మాత్రమే కనిపిస్తుంది. ఈ రహస్యాన్ని 1940లో బ్రిటిష్ ఎయిర్ ఫోర్స్ పైలట్ అయిన పి గ్రోవ్స్ అనుకోకుండా గగనతలంలోకి వెళ్ళి పిరమిడ్ పై నుంచి చూస్తే గమనించాడు. అలా ఈ రహస్యాన్ని మొదటగా కనుగొన్నాడు. అప్పుడు తీసిన ఈ ఫోటో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు ఉన్న ఈ ఈజిప్ట్ పిరమిడ్ లో ఇదే ఏకైక నిర్మాణం ఇలా ఉంటుందట. ఇది అన్ని సాధారణమైన వాటికంటే ఎంతో విశేషమైనది కూడా. మరి వాళ్ళు ఎందుకు ఇలా నిర్మించి ఉంటారు అని చెప్పేసి శాస్త్రవేత్తలకు కూడా ఖచ్చితమైన సమాధానం లేదు. మరి దీని గురించి మీరేమనుకుంటారు? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కనుక ఫస్ట్ టైం కనుక ఈ వీడియోని చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని విషయాలను మన ఛానల్లో మీరు తెలుసుకుంటారు. Thank you so much. మళ్ళా కలుద్దాం.